మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే రెండు వేల ఇరవై ఆరు New year Rasi Phalalu. సో ఏదైతే మనం సో ఉగాది రోజున ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, అలాగే గ్రహ మూర్తిత్వాలతో పాటుగా అన్నీ మనం శాస్త్రోక్తంగా చెప్పుకుందాం. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఎలా ఉండబోతుంది కనీసం ఇయర్ అయినా ఈ సంవత్సరం అయినా అని అందరు కొంచెం క్యూరియాసిటీ ఉంటుంది. దాని నిమిత్తం మాత్రం ఈ వీడియో చేయడం అనేది జరుగుతూ ఉంది. సో అలాగే న్యూమరాజికల్గా మనం చూస్తే కనుక two thousand twenty six is the year of sun. So very powerful planet sun is the central power. అధికారానికి, ఆధిపత్యానికి, ఉద్యోగానికి, ఆరోగ్యానికి అన్నిటికీ కారకుడు రవి యాక్చువల్గా. అలాగే న్యూమరాజ్ న్యూమరాలజీ ప్రకారం మనం చూసినప్పుడు కూడా two zero two equal to four and four plus six equal to ten, one plus zero equal to one. So total one, that is sun. So కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అనేది చాలా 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 పవర్ఫుల్గా న్యూమరలా న్యూమరాలజీ ప్రకారం మనం చూసినప్పుడు ఇది ప్రభుత్వాలకు సంబంధించి, గవర్నమెంట్స్కి సంబంధించి, గవర్నమెంట్ సెక్టర్స్కి సంబంధించి, అడ్మినిస్ట్రేటివ్ జాబ్స్కి సంబంధించి అండ్ గవర్నమెంట్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి సంబంధించి ఇది చాలా వరకు కూడా కొంచెం పవర్ఫుల్గా, ఇన్ఫ్లుయెన్సివ్గా, పాజిటివ్గా ఈ యొక్క ఇయర్ వీళ్ళకి మాత్రం ఈ సెక్టర్లో ఉన్న వాళ్ళకి ఉండబోతుందని చెప్పుకోవచ్చు. సో అలాగే మరి ఈ రెండు వేల ఇరవై ఆరు New year Rasi Phalalu ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కూడా మనం ఇప్పుడు చూద్దాం. Mesha Rasi వారికి సంబంధించి ఈ two thousand twenty six new year రాశి ఫలాల విషయానికి వస్తే ఇక్కడ గురుడు ముఖ్యంగా లాంగ్ టర్మ్ ప్లానెట్స్ విషయాన్ని మనం తీసుకుంటాం. అతిచారం, గురుడి అతిచారం జరుగుతుందని ఆల్రెడీ చెప్తూ వస్తున్నాను. నేను ఎప్పటి నుంచో వీడియోలు చేశా. ఈ అతిచారం ఫస్ట్ ఫస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు కంటిన్యూగా ఉండబోతుందని చెప్పి ఎలివేట్ చేసి చెప్పింది మన ఛానలే. ఫస్ట్ మన TR creations ఛానలే ఈ విషయాన్ని రీసెర్చ్ ఓరియంటెడ్గా మొట్టమొదట మనం దీన్ని ఎలివేట్ చేయడం జరిగింది. సో అలాగే ఇక్కడ గురు భగవానుడు చూస్తే ఈ Mesha Rasi వాళ్ళకి ఈ సంవత్సరం మిథునం, కర్కాటకం, సింహరాశుల మీదుగా గురుడి యొక్క సంచారం ఉండబోతోంది. జనరల్గా వీళ్ళకి తృతీయ, చతుర్థ, పంచమ స్థానాల్లో గురువు గారు సంచారంలో ఉండబోతున్నారు. గురువు గారు ఎప్పుడు సంవత్సరానికి ఒక్క రాశిలో మాత్రమే ఉంటారు. పదమూడు నెలల పాటు ఒక్క రాశిలో ఉంటారు గురుడు. కానీ ఒక సంవత్సరమే మూడు రాశులు మారడం అనేది ఇదే గురుడి అతిచారం. ఫస్ట్ టైం TR creations చెప్పిన విషయం ఇదే.
సో మూడు రాసుల్ని ఒక ఎక్స్పాన్షన్ ప్లానెట్ మారుతూ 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 రావటం, ఇది మేజర్ చేంజెస్ అనేవి. ఎక్స్పాన్షన్ అనేది త్రీ హౌసెస్లో జరుగుతూ ఉంది Mesha Rasi వాళ్ళకి. అది మొదటగా మనం చూస్తే రిట్రాగ్రేషన్లో మార్చి పది వరకు కూడా ఉండబోతున్నారు. మొదటి డెబ్బై రోజులు జనవరి నుంచి మొదటి డెబ్బై రోజులు కూడా మనం తీసుకున్నట్టయితే తృతీయ స్థానంలో గురుడి యొక్క రిట్రాగ్రేషన్ అనేది జరుగుతూ ఉంది. ఇది కొంచెం మీ యొక్క షార్ట్ జర్నీస్ పెంచుతుంది, లాంగ్ జర్నీస్ పెంచుతుంది. మొదటి డెబ్బై రోజులు కూడా ఇయర్లో ఇయర్ స్టార్టింగ్ మొదటి సెవెంటీ డేస్ కూడా మోర్ కమ్యూనికేషనల్గా ఉండేటట్టు చేస్తుంది, మోర్ ట్రావెలింగ్లో ఉండేటట్టు చేస్తుంది, మోర్ ఇక్కడ ఇక్కడ థర్డ్ హౌస్లో ఈ యొక్క రిట్రాగ్రేషన్ ఏదైతే ఉందో మీరు ఎక్కువ సెల్ఫ్ ఎఫర్ట్స్ పెట్టాల్సి వచ్చే ఆస్కారం ఉంటాయి. మా జీవితంలో ఇంత కష్టం మనం ఎప్పుడు పడలేదురా బాబు, ప్రతి విషయాన్ని ఎవరిని నమ్మకుండా మనంతట మనమే చేసుకోవాల్సి వస్తుంది అనేటట్టు కొన్ని పరిస్థితులు క్రియేట్ అవుతూ ఉంటాయి. కొంతమంది కొన్నిసార్లు మీ సర్వెంట్స్ హ్యాండ్స్ ఇస్తారు, కొన్నిసార్లు మీ కొలీగ్స్ కూడా హ్యాండ్స్ ఇచ్చే ఆస్కారాలు ఉంటాయి. పక్కనోడిని ఎవరిని నమ్మకుండా మొదటి డెబ్బై రోజులు మార్చి పదో తారీఖు వరకు కూడా మీ పని మీరు చేసుకుంటూ ముందుకెళ్ళినట్టయితే కనుక చాలా సక్సెస్ ఉంటుంది. ఇంకొన్ని నమ్ముకున్నారంటే ఆడ హ్యాండ్ ఇస్తాడు, ఆ తర్వాత బర్డెన్ మొత్తం మీద పడే ఆస్కారాలు ఉంటాయి. బిలీవ్ my words, ఇది డెఫినెట్ అన్నమాట. సో అలాగే అక్కడ తర్వాత ఏప్రిల్ మే అంతా తృతీయ స్థానంలో గురుడు మళ్ళీ ఫార్వర్డ్ మోషన్లో ఉంటారు. ఈ ఏప్రిల్ మే అంతా కూడా కొంత ఈ యొక్క మొదటి డెబ్బై రోజులు ఉన్న స్ట్రగుల్ తగ్గుతుంది, అంత కష్టం తగ్గుతుంది, అన్ని ఫ్రీక్వెంట్ ట్రావెల్స్ తగ్గుతాయి, అంత స్ట్రెయిన్ కూడా తగ్గుతుంది. సో కొంచెం మీ కష్టం కూడా తగ్గుతుందని చెప్పాలి. ఇక్కడ మనకి మెయిన్గా ఏప్రిల్ మే ఈ రెండు నెలల్లో కూడా. సో ఇక్కడ జూన్ నుంచి తీసుకుంటే గురుడు మళ్ళీ అతిచారంలో వచ్చేస్తున్నారు ఫోర్త్ హౌస్లో, ఎక్స్పాన్షన్ ఆఫ్ ఫోర్త్ హౌస్. గురుడు ఎక్స్పాన్షన్ ఇక ఇక June, July, August, September, October ఒక ఐదు నెలల్లో ఆయన forward motion, full forward motion, there is no retrogression. Full forward మోషన్లో గురుడు ఉండటం వల్ల expansion your fixed assets, expansion of your domestical environment, గృహ పరిస్థితులకు సంబంధించి వాహనాలు కొనుగోలు చేయటం, ఇంటికి సంబంధించి స్థిరాస్తులకు సంబంధించిన విషయాల మీద డొమెస్టికల్గా ఎక్కువ మీ కాన్సన్ట్రేషన్ అనేది పెరిగిపోవడం అనేది మనం గమనించవచ్చు. కాబట్టి గురువు గారి ఎక్స్పాన్షన్ అనేది ఫోర్త్ హౌస్లో కొన్ని కొన్నిసార్లు జాబ్లో స్థిరత్వానికి సంబంధించి కొంచెం అర్ధాష్టమ గురుదోషం వల్ల కొంచెం ఎమోషనేటివ్గా ఫీల్ అవుతారు. ఎక్కువ మీరు ఇంటి గురించే కాన్సన్ట్రేట్ చేయాల్సి వస్తుంది. ఉద్యోగంలో కూడా ఒక రకమైన ఈ ఒక అంటే మానసిక ఒత్తిడి అనేది ఉద్యోగపరంగా కూడా ఎదురయ్యే ఆస్కారాలు ఈ సందర్భాలు ఉంటాయి. బట్ గురుడి యొక్క ఉచ్చస్థితి ఇది కాబట్టి అలాంటివి ఏమున్నా కూడా మీరు దాన్ని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళగలుగుతారు. ఉచ్చస్థితిలో ఉన్న గురుడి వల్ల there is any chance after thirteen years మీరు ఏదైనా ఒక ఫిక్స్డ్ అసెట్స్ను, ల్యాండ్ అండ్ ప్రాపర్టీనో, వెహికల్నో, మీకు ఇష్టమైన వెహికల్ను పర్చేస్ చేయడానికి ఇక్కడ గురుడు చాలా వరకు కూడా ఆ యొక్క స్తోమతని మీకు ఆ యొక్క స్థితిని కలిగజేస్తాడు, ఆ శక్తిని ఇస్తాడు. సో ఇక లాస్ట్ టూ మంత్స్ ఇక్కడ మనం చూసినట్టయితే కదా, అక్టోబర్ ఎండింగ్ నుంచి కూడా గురుడు మళ్ళీ సింహరాశిలోకి వచ్చేస్తారు. ఈ డిసెంబర్ ఇక్కడ Last November December last two months కూడా చాలా మంచి బ్యూటిఫుల్ ఆఫర్స్ అనేవి, మంచి ఇన్వెస్ట్మెంట్స్ అనేవి, సంతానానికి సంబంధించిన విషయాల్లో మంచి పురోగతి అనేది, సంతాన సాఫల్యతకి సంబంధించి మీరు చిల్డ్రన్స్ గురించి చూస్తున్నట్టయితే వాళ్ళకి సంబంధించి కూడా గురుడు ఇక్కడ తప్పకుండా మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు. జాబ్ గురించి చూస్తున్న వాళ్ళకి, మంచి ఆఫర్స్ గురించి చూస్తున్న వాళ్ళకి definitely it is a good period. ఈ Mesha Rasi వాళ్ళందరికీ ఆల్రెడీ ఇక్కడ మనం చూస్తే ఏలినాటి శని నడుస్తూ ఉంది, ఏలినాటి శని నడుస్తుంది. Very toughness in job, very very ప్రొఫెషనలైజ్డ్గా పడే స్ట్రెస్కి సంబంధించి కొన్ని కొన్నిసార్లు ఏంట్రా బాబు అమ్మ ఇంత కష్టపడాల్సి వస్తుంది, వీడు ఎంత పని చేసినా మళ్ళీ గుర్తించడం సావడు, వీడి బొంద, వీడి దగ్గర పనిచేయడం వేస్ట్, ఇట్లాంటివన్నీ అనిపిస్తుంటాయి. బట్ గుర్తుపెట్టుకోండి, చాలామందికి ఇప్పటికీ నేను ఏడు సంవత్సరాలుగా మన ఛానల్లో ఇప్పటికీ మనం ఈ ట్రాన్సిట్ గురించి మనం చెప్పుకుని స్టార్ట్ చేసి సెవెన్ ఇయర్స్ ఇదే డిసెంబర్లో మన ఛానల్ స్టార్ట్ చేసుకుంది. సో కాబట్టి ఇక్కడ మెయిన్ ఏంటంటే ఎప్పుడు టైం ఒకలా ఉండదు, కష్టం అనేది తప్పకుండా కొన్ని కొన్నిసార్లు వస్తుంది, దాన్ని మనం ఫేస్ చేయడానికి ట్రై చేయాలి. So without any offer letter don't jump to, మీరు కొంచెం అగ్రెసివ్నెస్తో జాబ్ని క్విట్ చేద్దామన్న ఆలోచన వదులుకోవాలి. సో ఇలాంటి వాళ్ళకి బెటర్ ఆఫర్ కానీ, బెటర్ హైక్ కానీ, బెటర్గా మీకు కొంచెం మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఇన్ ప్రొఫెషన్లో కావాలంటే మాత్రం కొంచెం మనకి ఈ ఇయర్ ఎండింగ్కి నవంబర్ డిసెంబర్ టైంలోనే బెటర్ ఆఫర్స్ కావచ్చు, జాబ్లో మీరు అనుకున్న హైక్ కానీ లేకపోతే ఇంక్రిమెంట్స్ కానీ ఉండే ఆస్కారాలు ఉన్నాయి తప్పించి ఈ టైంలో ఇక్కడ మనకి కష్టము, అలాగే కొంచెం ఎక్కువగా ఎక్స్పాన్షన్ ఫోర్త్ హౌస్ ఎక్కువ డొమెస్టికల్ అట్మాస్ఫియర్కి సంబంధించిన మనకి ఎన్విరాన్మెంటే కనిపిస్తుంది. సో కాబట్టి కొంచెం మీరు జాబ్లో కొంచెం మంచి జాబ్ రావాలన్నా, ప్రొఫెషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం మీకు ఏదైనా గుర్తింపు రావాలన్నా కొంచెం ఈ రెండు వరకు కూడా కొంచెం కష్టపడాల కష్టపడాలి అన్నట్టే ఉంది. కాబట్టి మధ్యలో మీరు ఎక్కడ డిప్రెస్ అవ్వకుండా ముందుకెళ్ళడం వల్ల Mesha Rasi వాళ్ళకి సో చాలా బాగుంటుంది. ఈ వర్డ్స్ అన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవడం చాలా మంచిది. సో ఎంతో కష్టపడతారు వ్యాపారం చేసేవాళ్ళు, మీకు చాలా వరకు వ్యాపారాన్ని తీసుకురావడానికి ట్రై చేస్తారు. సో ఎంత కష్టపడుతున్నా కూడా చివరికి మళ్ళీ వస్తుంది, ఆ వచ్చిన ప్రాఫిట్ని మళ్ళీ మనం ఖర్చు పెట్టాల్సి వచ్చిన పరిస్థితులు ఏర్పడుతుంటాయి. బట్ ఇప్పటి నుంచే చెప్తున్నా, రాహు లాభస్థానంలో మైహూనా అంటూ చాలా చాలా వరకు ఆయన మంచి వెన్నుదన్నుగా నిలబడుతున్నారు. సో శని వ్యయ స్థానంలోనే ట్రాన్సిట్లో ఉంటున్న రాహు లాభస్థానంలో ఇయర్ మొత్తం ఇయర్ కూడా ఆయన లాభస్థానంలోనే ఉంటారు. సో ఈ ఇయర్ మొత్తం కూడా, ఈ సంవత్సరం మొత్తం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మొత్తం కూడా ఈ రాహు మెయిన్గా మనం చూసినట్టయితే డిసెంబర్ దాకా కూడా టిల్ డిసెంబర్ వరకు లాభస్థానంలోనే ఉండటం వల్ల ఎన్ని కష్టాలు, ఎన్ని అవరోధాలు, ఎన్ని ఛాలెంజెస్ ఫైనాన్షియల్గా వచ్చినా, దేని పరంగా వచ్చినా, but Rahu in your eleventh house కాబట్టి సో తప్పకుండా దాన్ని ఎదుర్కొనే శక్తిని రాహు ఇస్తూ ఉంటాడు. సో రాహు గెయిన్ని క్రియేట్ చేస్తాడు, బట్ ఏలినాటి శని దాన్ని ఎక్స్పెన్సివ్గా కన్వర్ట్ చేస్తూ ఉంటుంది. సో ఈ విధమైన ఈ విధంగా రాహు మీకు ఉపయోగపడుతూ ఉన్నారు. సో అలాగే శని ఏమో ఏలినాటి శనిలో కొంచెం మనకి ఒక టెస్టింగ్ పీరియడ్ని క్రియేట్ చేస్తున్నారు. ఇక కేతు విషయానికి వస్తే పంచమ స్థానంలో కేతు యొక్క సంచారం జరుగుతూ ఉంది. సో కాబట్టి చిల్డ్రన్స్ సంతానానికి సంబంధించిన విషయాల్లో, మీ పిల్లలకి సంబంధించిన ఎడ్యుకేషన్ విషయంలోను, పెట్టే ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో మీకు కొద్దో గొప్ప కొన్ని కొన్నిసార్లు డిసాటిస్ఫాక్షన్ అనేది ఉండే ఆస్కారాలు ఉంటాయి. సో కాబట్టి పిల్లల ఎడ్యుకేషన్కి సంబంధించి అసలు స్కూల్లో ఏం చెప్తున్నారు ఏంటి అని వాళ్ళకు వదిలేయకుండా ఇంటికి వచ్చాక అసలు వాళ్ళు ఏం చెప్తున్నారు ఏంటి అనేది కూడా మీరు ఒకసారి కనుక్కొని ముందుకు పిల్లల్ని తీసుకెళ్తూ ఉండటం అనేది ఈ టైంలో చాలా మంచిది. సో ఈ విధంగా వెళ్ళడం వల్ల Mesha Rasi వాళ్ళకి ఇంకా వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్లో ఒక కాన్షియస్నెస్, హెడ్లెస్ ప్లానెట్ ఎప్పుడైతే మీకు ఇక్కడ ఫిఫ్త్ హౌస్లో ఉన్నాడో సో హెడ్లెస్గా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడం కానీ షేర్స్ అండ్ ట్రేడింగ్స్లో పెట్టడం కానీ చేయకుండా కొంచెం ఆలోచించుకుని చేయటం అనేది చాలా మంచి పద్ధతి అని ఇక్కడ చెప్పాల్సిన పరిస్థితి. కాబట్టి Mesha Rasi వాళ్ళకి సంబంధించి ముఖ్యంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం న్యూ ఇయర్ హెడ్లైన్స్, సో ఓవరాల్గా ఏ ప్లానెట్ ఎలాంటి పరిస్థితిని క్రియేట్ చేస్తూ ఉంది అనేది మనం చెప్పడం. సో కాబట్టి మనం మెయిన్గా మిగతా అన్ని కూడా ఉగాది రాశి ఫలాలు, ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, గ్రహమూర్తిత్వాలు అన్నీ కూడా చెప్పుకుందాం. సో అలాగే ఈ డిసెంబర్ మాసం అంటేనే మన TR CREATIONS ఫ్యామిలీ అందరికీ కూడా వెరీ వెరీ స్పెషల్. ఎందుకంటే ఈ డిసెంబర్లోనే ఈ మాసంలో ఈ తొమ్మిదో తారీఖునే మనం ఈ ఛానల్ TR CREATIONS ఛానల్ని అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అంటూ ఒక మంచి సంకల్పంతో సో వీక్లీ అని, మంత్లీ అని, స్పెషల్ వీడియోస్ అని ఆనాటి కరోనా పరిస్థితుల దగ్గర నుంచి సో అన్ని రాశుల వాళ్ళకి కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ గైడెన్స్ ఇస్తూ సో ఇప్పటి వరకు రావడం అనేది జరిగింది. సో అలాగే చాలామంది సార్ నిజంగా మీ గైడెన్స్తో ఆ రోజు మీ వీడియో చూడడం వల్ల మాకు చాలా మంచి జరిగింది అని చెప్పేవాళ్ళు చాలామంది. సో మీకు గురుదక్షిణగా ఎలా ఇవ్వచ్చు, ఏమి ఇవ్వచ్చు అని చాలామంది అడుగుతూ ఉంటారు. బట్ ఈ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని యాక్చువల్గా ఎవరైనా గురుదక్షిణ ఈ వార్షికోత్సవానికి సంబంధించి ఇవ్వాలనుకుంటే కనుక తప్పకుండా ఇక్కడ మనకి ఆ వ్యూస్ దగ్గర ఏదైతే మోర్ ఉందో డిస్క్రిప్షన్లో సో ఎలా గురుదక్షిణ ఇవ్వచ్చు అనేది కూడా ఉంది. సో ఆ విధంగా కూడా మనకి మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి చక్కగా మీరు కూడా సపోర్ట్ చేయొచ్చు. So anyway, thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.